క్రీడలు మానసిక వికాసానికి, శారీరక దారుఢ్యానికి ఎంతో దోహదపడతాయని, యువత క్రీడల పట్ల దృష్టిని సారించాలని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. శనివారం స్థానిక ప్రభుత్వ బాలుర హైస్కూల్ నందు నిడదవోలు సర్కిల్ పోలీస్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి వాలీబాల్ టోర్నమెంట్ పోటీలను మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ క్రీడా స్ఫూర్తిని యువత పెంపొందించుకోవాలన్నారు. క్రీడల్లో గెలుపోటమి సహజమని, వాటిని సమానంగా స్వీకరించినప్పుడు భవిష్యత్తులో వారు అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకునే శక్తి సామర్థ్యాలు క్రీడా స్ఫూర్తితోనే పెరుగుతాయన్నారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని నిడదవోలు నియోజకవర్గంలో పోలీస్ వారి ఆధ్వర్యంలో పద్నాలుగు బృందాలతో బ్యాడ్మింటన్ క్రీడలను నిర్వహించడం అభినందనీయమన్నారు. గ్రామీణ క్రీడలైన వాలీబాల్, కబడ్డీ, బ్యాడ్మింటన్పై యువత ఆసక్తిని పెంచుకోవాలన్నారు. త్వరలో నిడదవోలు పట్టణంలో మినీ స్టేడియం ఏర్పాటు చేసే దిశగా చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు.
కోడి పందాలు ఈ పండగ పేరు చెప్పి ఇలాంటి పోటీలు ఉండాలి, అటువంటివన్నీ తగ్గిపోవాలి. చెడు సంస్కృతి, జోదం ఇటు ఇటువంటివన్నీ తగ్గిపోవాలంటే ప్రజల్లో కూడా మార్పు రావాలి. ఒక ప్రభుత్వాన్ని లేదా పోలీస్ యంత్రాంగాన్ని నిందించడమే కాకుండా ప్రజల్లో కూడా మార్పు వస్తే ఇవన్నీ తగ్గిపోతాయి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి క్రీడల్లో పాల్గొనే వాళ్ళందరూ కూడా ఈ మూడు రోజులు ఎలాగ ఎక్కడేంటి ఎలాంటివి జరిగినా కూడా అటువంటి వాటికి వెళ్ళండి. మీ వీధుల్లో, పేటల్లో ఏదో రకంగా వెయ్యో రెండు వేల రూపాయలు పెద్దలందరూ ఇస్తారు. పండుగ వాతావరణంలో ఎవరు అడిగినా ఇస్తారు. సార్ మేము ఈ పోటీలు పెడతాం, ఈ పోటీలు పెడతాం అంటే ఆ జనం బయటికి వెళ్ళరు. మా పేటలో పెట్టారా మా కుర్రోళ్ళు ముగ్గులు పోటీలు పెట్టారని ఉత్సాహంతో ఆగిపోతారు వాళ్ళందరూ. ఈ రకంగా అలా చేయగలిగితే ఆ పోటీలు అనేది చాలా తగ్గిపోతుంది. కాబట్టి మనం అందరూ కూడా బాధ్యతగా తీసుకుని క్రీడా పోటీల్ని నిర్వహించాలని చెప్పేసి మరొకసారి మంత్రి గారికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మన స్టేడియంని, అలాగే క్రికెట్ స్టేడియంని త్వరలోనే వచ్చేలా చేయాలని చెప్పేసి నేను మనసావాచ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పండుగ సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిడదవోలు పోలీస్ శాఖ వారికి, సిఐ గారికి, ఎస్ఐలకి, అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాలు పంచుకుంటున్నటువంటి ప్రజా సమస్యల పట్ల నిరంతరం పోరాటం చేసేటువంటి రాంబాబు గారు, అదేవిధంగా మిత్రులు ప్రముఖ వైద్యులు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు, ఎన్సిఎన్ అధినేత ప్రసాద్ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి యాభై మంది క్రీడాకారులందరికీ కూడా నమస్సుమాంజలి. అదేవిధంగా ఒకరోజు ముందుగానే అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నిజానికి మొన్న ఎస్ఐ గారు, సిఐ గారు చెప్పినప్పుడు నాకు అనిపించింది, సరైన సమయంలో సరైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారని. మనకి గ్రామీణ క్రీడలు ప్రధానంగా ఈ వాలీబాల్ కానివ్వండి, కబడ్డీ కానివ్వండి, అదేవిధంగా బాల్ బ్యాడ్మింటన్ కానివ్వండి, ఇవన్నీ గ్రామీణ క్రీడలు. ఇవి రాను రాను ఈ ఆటల మీద శ్రద్ధ తగ్గిపోతున్నటువంటి సందర్భం, ఆసక్తి తగ్గిపోతున్నటువంటి సందర్భాలు మనకు కనపడతా ఉన్నాయి. అందువల్ల పండగల సందర్భంగా వేరే వేరే కార్యక్రమాల్లో పాల్గొనే కంటే కూడా యువత పెడమార్గాన్ని వదిలిపెట్టి సరైనటువంటి మార్గంలోకి రావాలంటే ఇలాంటి క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయని, మరో పక్కన దేహదారుఢ్యానికి కూడా ఇవి చాలా ఉపయోగపడతాయని నమ్మి ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు పోలీసు వారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇది పండగ సందర్భంలో ఎన్ని టీములు, రమారమి పద్నాలుగు టీములు వచ్చినాయి అన్నారు. కొంచెం షార్ట్ నోటీస్ అవడం వల్ల పద్నాలుగు అయినాయి, అదర్వైజ్ ఇంకా ఎక్కువ టీములు వచ్చేవనేటువంటి మాట చెప్పారు. అందరూ కూడా ఇక్కడ చాలామంది పరిచయం చేసుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ నియోజకవర్గానికి చెందిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నా ఎక్కువ ఉన్నారు, ఒకళ్ళిద్దరు తణుకుకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు, కానీ ఎక్కువ మంది ఈ నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళే. ఏదైనప్పటికీ కూడా ఈ సమయంలో ఆహ్లాదం ఉండాలి, అదేవిధంగా ఆరోగ్యం ఉండాలి. ఈ రెండు ఉండాలంటే ఇలాంటి క్రీడలు చాలా అవసరం. ఇందులో పాలు పంచుకుంటున్నటువంటి యాభై మంది క్రీడాకారులకి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, సరే నెగ్గటం ఓడటం ఇవన్నీ కూడా లైఫ్లో కానీ ఆటల్లో కానీ సహజం. ఇది ఇలాగ బాగా ఆడటం నేర్చుకున్నట్లయితే నెగ్గటం ఓడటం అనేటువంటి దాన్ని సమానంగా స్వీకరించగలిగేటువంటి శక్తి మనకు వస్తే అదే క్రీడా స్ఫూర్తి. ఆ క్రీడా స్ఫూర్తిని మనం పెంపొందించుకోగలిగితే రేపొద్దున జీవితంలో మీరు ఎలా స్థిరపడాలన్నా దానికి ఆ గుండె నిబ్బరం మీకు ఏర్పడుతుంది. ఎక్కడైనా చిన్న చిన్న అపజయాలు వచ్చినప్పటికీ కూడా వాటిని తట్టుకుని ముందుకు వెళ్ళగలిగే శక్తి క్రీడా స్ఫూర్తి ద్వారానే వస్తుందనేటువంటి మాటని మనందరం గట్టిగా నమ్ముతాం. అలాంటి క్రీడా స్ఫూర్తిని మీరు పెంపొందించుకోవాలనేటువంటి మాటని మీకు తెలియజేస్తూ, అదేవిధంగా ఇందాక రాంబాబు గారు ఉటంకించినటువంటి అంశాలు, మినీ స్టేడియం ఇక్కడ నిడదవోలు పట్టణానికి కావాలనేది, దీనికి కొంత అంకురార్పణ జరిగింది కానీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. దీని మీద నేను కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తున్నాను. మన క్రీడా మంత్రి గారితో మాట్లాడాను, సీఎం గారితో కూడా మాట్లాడాను. త్వరలోనే మనం అందరూ కోరుకున్న విధంగా ఇక్కడ మినీ స్టేడియంని నిడదవోలు పట్టణంలో ఏర్పాటు చేయిస్తాను. దానికి ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు ఉన్నా వాటన్నింటినీ కూడా అధిగమించి, ఇబ్బందులు అయితే చాలా ఉన్నాయి. ఎందువల్లనంటే దీనికి చాలా డబ్బు అవసరం. ఇవాళ ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు. అయినప్పటికీ కూడా ఏదో రకంగా వారికి చెప్పిన మాట ప్రకారంగా తొందరలోనే దీన్ని సాకారం చేసేటువంటి విధంగా నేను కృషి చేస్తాననేటువంటి మాటని తెలియజేస్తున్నాను. అదేవిధంగా క్రికెట్ స్టేడియం, ఇలాగ ఎలాంటి క్రీడలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పన చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉంది. అందుకే ప్రభుత్వం కూడా కొత్త క్రీడా పాలసీని కూడా తీసుకొస్తున్నారు, స్పోర్ట్స్ పాలసీని తీసుకొస్తున్నారు. ఆ స్పోర్ట్స్ పాలసీ ద్వారా ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక స్టేడియం ఉండాలనేటువంటి ఆలోచన కూడా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. దాన్ని సానుకూలపరచుకోవడానికి వీలుగా ఒక మంత్రిగా నేను కూడా సహకరిస్తాననేటువంటి మాటని తెలియజేస్తూ, మీరందరూ కూడా బాగా ఆడండి. ఆడటం ద్వారా పెడదారిలో వెళ్ళిపోతున్నటువంటి యువతకి ఒక మార్గదర్శకంగా మీరందరూ నిలబ నిలబడాలని, తద్వారా ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని నిర్మించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. జై హింద్.